Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఆదివారం జరిగే సంత అండి, చింతామణి సంత. ప్రతి ఆదివారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలు లేదా రెండు గంటల వరకు అయితే జరుగుతుందండి. ఇవైతే దూడలండి, అన్నీ కొనేసి పక్కన కట్టేసినవి. కొంచెం వాయిస్ చెప్పటానికని ఇవి తీసి మీకు వాయిస్ చెప్తున్నాను. చూడండి, ఒకసారి గమనించుకోనండి. దూడలు కొనేటప్పుడు దానికి ఎన్ని సన్లు ఉన్నవి అనేది చూసి కొనుక్కోండి. బ్రీడ్ ఎంత ఉన్నది అనేది చూసి కొనండి. దానికి నాలుగు సన్లు ఉంటే నాలుగు సన్లు పొడుగున్నాయా, గ్యాప్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. దూడ మీద ఏమన్నా ఎలర్జీ లాంటిది, ఏమన్నా మచ్చలు, కాలు ఎలా ఎట్లా ఎలా వేస్తుంది, లేదా ఎన్ని పళ్ళు ఉంది అనేది కూడా చెక్ చేసుకోండి. పళ్ళు వేయని దూడలు అయితే తీసుకోండి మ్యాక్సిమం. ఒకవేళ పళ్ళు వేసినవి కూడా ఎక్కువ సైజు ఉంటే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా తీసుకోండి. ఎవరికైనా మీకు దూడలు కావాలన్నా ఆవులు కావాలన్నా నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు నేను చింతామణిలో ఉంటాను. ఓకేనా.
హలో చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక సైజు దూడ. ఇది వచ్చేసి వాళ్ళు చెప్పడమే మనకి రెండు పళ్ళ మీద ఉందట. ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. చూడండి దూడ అయితే బార్గెనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్, అడగొచ్చు వాళ్ళు. ఫైనల్గా అయితే మనకు ఒక ముప్పై రెండు ముప్పై మూడు వరకు వస్తుంది. చూడండి సైజు దూడ బాగుంది. అంతే ఇది ఒకటి ఫ్రెండ్స్, ఇది ఒకటి చూడండి. ఇది పల్లే లేదంట, ఇంకా పల్లే లేదు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి రేట్ ఏం చెప్తారో కనుక్కుందాం. అంతే ఇది ఒకటి ఉన్నది, దీని రేట్ కూడా కనుక్కుందాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఇది సూడిదంట ఫ్రెండ్స్, నాలుగు నెలలు సూడు ఉంది. చూడండి నాలుగు నెలలు సూడి. చూడండి ఏం రేట్ చెప్తారో ఒకసారి అయితే అన్న అయితే. అన్న ఇది ఎంత చెప్తున్నా రేటు?
సార్ ఇది యాభై వేలు చెప్తున్నాను. పళ్ళ మీద నాలుగు నెలలు.
నాలుగు నెలలు సూడి యాభై వేలు.
నాలుగు నెలలు సార్. యాభై వేలు చెప్తున్నాను.
ఎన్ని పళ్ళు అన్న?
పళ్ళు రెండు పళ్ళు సార్.
రెండు పళ్ళు. అదేనా?
ఇది ఇది రెండు పళ్ళు, అది రెండు పళ్ళు.
రెండు పళ్ళు. అది ఎంత చెప్తున్నావు అన్న రేట్?
ఇది నలభై రెండు చెప్తున్నాను.
నలభై రెండు వేలు. అదేనా బ్లాక్?
అది వచ్చేసి పళ్ళు లేదు, పళ్ళు అది
పళ్ళు లేదు. ఎంత చెప్తున్నావు అన్న?
సార్ ముప్పై ఐదు చెప్తున్నాను.
ముప్పై ఐదు. అదేనా దాని పక్కనే?
ఇది నాలుగు పళ్ళు ముప్పై ఆరున్నర చెప్తున్నాను.
నాలుగు ముప్పై ఆరున్నర. ఓకేనా, thank you. ఇది ఒకటి బ్రీడ్ చూడండి, వైట్ బాగుంది బ్రీడ్ అయితే, సమానంగా ఉంది. పడ్డ అయితే ఫుల్ హెవీ సైజ్ కాదు, బాగుంది. చూద్దాం ఒకసారి రేట్ ఏం చెప్తా. ఎంత చెప్తున్నావు తమ్ముడు? అయిపోయింది. కొన్నావా నువ్వు? నువ్వు కొన్నావా? ఎంత కొన్నారు? ముప్పై మూడా? ముప్పై మూడుకి ఇచ్చినావా? పళ్ళు వేసిందా?
లేదన్నా, ఇంకా ఏడా దూడదే.
ఏడా దూడ? పళ్ళే లేదంట ఫ్రెండ్స్. చూడండి బాగుంది దూడ అయితే, మంచి జాతి ఉన్నది.
మంచి జాతి అన్న.
హెచ్ఎఫ్ బ్రీడ్, ఫుల్ బ్రీడ్లో ఉంది. ఎంత అన్నా? ఎంత కంటివి? ముప్పై మూడు. చూడండి ఫ్రెండ్స్, ముప్పై మూడు అంట. బాగుంది దూడ అయితే, ఎక్సలెంట్ ఉంది చూడండి.
ఇదొకటి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సైజు ఉంది, దూడ అయితే బాగుంది. ఒకవేళ ఎన్ని పళ్ళు వేసింది అనేది చూద్దాం. బ్రీడ్ అయితే బ్లాక్, హెచ్ఎఫ్లో బ్లాక్ అండి. చూద్దాం ఎంత చెప్తున్నాడు. ఎంత చెప్తున్నాయి బాబాయ్? కొన్నావా నువ్వు? ఎంత కొన్నావు?
కొన్నా కాదు, అమ్మే అండ.
అమ్మేసినావు. ఎన్ని పళ్ళు?
రెండు బొల్లు పొలము రెండు నెలల మీద ఆరు దినాలు
రెండు పళ్ళు. పొలమా? ఎన్నిళ్ళు? చెక్ చేయించారా వాళ్ళు ఏమన్నా?
చెక్ చేపించే పని అట్లే నమ్మకం మీద పడిపోతున్నారు.
అంతేనా? ఏ ఎంత ఎంత కమ్మినావు?
ముప్పై ఏడు వేలు.
అదో చూడండి బాబాయ్ అయితే మంచిగా అసలు పద్ధతిగా అమ్మినాడు. ముప్పై ఏడు వేలు అంట సైజు ఫ్రెండ్స్. చూడండి బ్లాక్, మనకి వాతావరణానికి అయితే బాగా తట్టుకుంటుంది.
సైజ్ ఎట్లుంది?
రెండు పళ్ళు చూడండి, ఆవు ఆవు ఎంత ఉన్నదో అంత ఉన్నది, సైజ్ అయితే బాగుంది. బాబాయ్ అయితే ఎంత బాబాయ్? ముప్పై ముప్పై ఏడు వేలు బరాబర్ ముప్పై ఏడు వేలు అంట.
ఏడు వేలు.
సూడి రెండు నెలన్నర. చూడండి సూడి ఉంటే అయితే మనకైతే మంచి లాభమే కానీ దీంట్లో అయితే లాస్ లేదు ఈ దూడలో అయితే. చూడండి ఫ్రెండ్స్ బాగుంది దూడ అయితే. ఇది ఒక దూడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బేరం అవుతుంది. చూద్దాం ఒకసారి ఎంతవరకు అవుతుందో బేరం, అడుగుదాం ఒకసారి ఎంతవరకు అడుగుతున్నారో. రేట్ అయితే వాళ్ళు అయితే ఎంత అడుగుతున్నారో మనకు తెలియదు, ఒకసారి అయితే అడుగుదాం. ఎంత చెప్తున్నావు దూడ? ముప్పై వేలా? పళ్ళు వేసిందా? రెండు పళ్ళు. ఏంది బ్రీడ్? ఆల్ బ్లాక్, హెచ్ఎఫ్లో ఆల్ బ్లాకా? ముప్పై ముప్పై వేలు. ఎంతకిస్తావు రైతులకి? ఏం పేరు నీ పేరు?
నా పేరు రవి.
రవి అని. కొన్నావా? ఎన్ని కొన్నావు?
నాలుగు కొన్నా.
ఎంతెంత పడ్డాయి రేట్లు?
ముప్పై రెండు, ముప్పై ఐదు, నలభై లోపల.
ఏంది మన హెచ్ఎఫ్లా ఫుల్ బ్రీడ్లా, వైట్లా బ్లాక్లా?
హెచ్ఎఫ్లే.
హెచ్ఎఫ్లే. సరే, ఏ ఊరు మీద?
మాది బీ కొత్తకోట.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇంకో రెండు దూడలు అయితే ఉన్నాయి. అన్ననైతే కనుక్కుందాం రేట్లు ఎట్లా. ఎంత అన్న దూడ? పద్దెనిమిది వేలు. గట్టిగా చెప్పున్నా సార్. పద్దెనిమిది వేలా? అదేనా? ముప్పై వేలు. ఎంతవరకు అవుతుంది అన్న అది? ముప్పై వేలు ఫైనల్గా ఎంతవరకు అవుతుంది?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు. ఇది
ఇది ఒక పదహైదు వేలు.
పదహైదు వేలు. చూడండి ఫ్రెండ్స్, అదైతే ఇరవై ఏడు వేలు అంట ఫైనల్, ఇదైతే పదహైదు వేలు అంట. చూడండి పదిహేను వేలు. ఓకే, అన్న అయితే రీజనబుల్ చెప్పిండు. చూడండి చింతామణిలో అన్నని కనుక ఎవరన్నా చూస్తే అన్నకాడికి రండి, దూడలు తీసుకోండి. Okay friends, thank you.
ఇరవై తొమ్మిది వాడు
చూడండి ఫ్రెండ్స్, ఒక మూడు దూడలు చిన్నవి, సైజులు బాగున్నాయి, బ్రీడ్లు అయితే చూడండి బ్లాక్ వైట్ స్పాచెస్లో ఉన్నాయి. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం రేట్లు ఏం చెప్తున్నాడో చూద్దాం. ఎంత చెప్తున్నావు అన్న దూడ? రేట్ ఎంత చెప్తున్నావు?
ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ఒకటి
ముప్పై మూడు. ఒక్క ఒక్కొక్కటి ముప్పై మూడు. అది అంతా మూడింటి మీద చెప్తున్నావు ముప్పై మూడు.
ఒక లక్ష రూపాయలు మూడు ఒక లక్ష రూపాయలు మూడు.
లక్ష రూపాయలు. ఒక వెయ్యి తక్కువ లక్ష రూపాయలు, ఒక వెయ్యి రూపాయలు తక్కువ లక్ష రూపాయలు చెప్తున్నావు. ఏంటి అన్న బ్రీడ్లు ఇవి? బ్రీడ్లు హెచ్చప్పా?
ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్నోళ్ళు అయితే తెచ్చి అమ్ముతుంటారు. ఒకవేళ ఇక్కడ అన్నోళ్ళు ఎవరైనా చూస్తే ఇక్కడ వచ్చి కొనొచ్చు దూడలు అయితే. అన్న అయితే ఒక దూడ వచ్చేసి ముప్పై మూడు వేలు చెప్తున్నాడు. ఒక వెయ్యి రూ వెయ్యి రూపాయలు తక్కువ అంట లక్ష రూపాయలకి ఈ మూడు దూడలు అయితే. చూడండి, పళ్ళు వేసినాయనా దూడలు? పళ్ళు ఏం లేవు, పళ్ళు అయితే లేవంట ఫ్రెండ్స్, పళ్ళు లేవంట. వయసువి పడ్డలు అయితే ఇంకా ఎదుగుతాయి. చూడండి బ్రీళ్ళు బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, thank you. Hyderabad. ఇంకో ఇంకో దూడ ఉంది చూడండి ఫ్రెండ్స్. సరే అయితే బ్రీడ్ హెచ్ఎఫ్ బ్రీడ్ సైజు ఉంది. పళ్ళు వేసిందో లేదో కనుక్కుందాం. పళ్ళు వేసిందా అన్న దూడ? లేదు. ఎంత చెప్తున్నావు రేటు? నలభై నలభై ఐదు. ఎంతవరకు అవుతుంది ఫైనల్? ముప్పై ఎనిమిది. చూడండి అన్న అయితే ముప్పై ఎనిమిదికి ఇస్తారంట. ఒకవేళ చూడండి ఇక్కడికి వస్తే చూడండి, తీసి కొనుక్కోండి. బాగుంది దూడ అయితే బాగుంది. ఏంటిదన్నా ఇది? అన్న డానిష్ అట్లా ఏమైనా ఉందా? డానిషా హెచ్ఎఫ్ బ్రీడా ఫుల్? ఓకేనా ఓకేనా thank you.
చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే అరవై ఐదు వేలకు అరవై వేలకు ఈ దూడని తీసుకున్నాట. ప్రెగ్నెంట్ ఉందంట. అన్న అయితే ఐదు నెలల ప్రెగ్నెంట్ అని చెప్పారంట అన్నకి. అన్న అయితే ప్రెగ్నెంట్ చెక్ చేసుకోనికి ఈ దూడను అయితే తీసుకొని వచ్చినాడు. చూడండి అన్న, ఎంత కొన్నావు ఇది?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు.
ఏంటి బ్రీడ్ ఏంటి తెలుసా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ బ్రీడ్ ఫుల్లా క్రాసా?
ఫుల్ హెచ్ఎఫ్, Full HF breed.
Full HF. ఏ ఊరు మన?
మంది కంచార్ల పొలు.
కంచర్లపూర్. ఎంత ఎంత ఎన్ని నెలలు చూడు అని చెప్పినారు వాళ్ళు?
ఐదు నెలలు చూడు.
ఐదు నెలలు చూడు. వాళ్ళు మీకు చెప్పడం చెప్పడం ఎంత చెప్పారు రేటు?
ఎవరు?
వాళ్ళు రైతులు నీకు కొన అమ్మిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎంత చెప్పినారు రేటు నీకు?
ఎనభై ఐదు చెప్పిండారు.
ఎనభై ఐదు చెప్పినారు, నువ్వు అరవై ఐదు వేలకు తెంపినావు.
పట్టుకోండి.
చూడండి, డాక్టర్ వచ్చినాడు, చెక్ చేస్తున్నాడు.
అయ్యి
బ్రీడ్ అరవై ఐదు వేలు పెట్టి తీసుకున్నాడు. అంటే బాడీ అవుతున్నది గట్టిగా, కాకపోతే చెక్ చేస్తున్నాడు. ఐదు నెలల చూడంట డాక్టర్ గారు. చూడండి
అయ్యి అయ్యి
ఏం చెప్తాడో చూద్దాం. ప్రెగ్నెంట్ ఉందా లేదా అసలు. ఇది ఐదు నెలలు చెప్పినారు, మరి ఐదు నెలలు చెప్తే మనకి ప్రెగ్నెంట్ అయితే కన్ఫామ్ ఉండాలి. డాక్టర్ గారు ఏం చెప్తారో ఒకసారి చూద్దాం. ఒకసారి అన్న అయితే అరవై ఐదు వేలకు కొన్నాడు. ఐదు నెలలు సూడు ఉంటే అయితే మంచిగానే ఉంటుంది. ఐదు నెలల సూడు లేకపోతే కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది. చూద్దాం వాళ్ళు ఏం చెప్తారో. చెక్ చేస్తున్నాడు డాక్టర్ అయితే.
దిగులు పడుతుంది నాకు. జాస్తి ఇస్తా ఉండలేదే.
ఉండండి.
దిగులు పడతా ఉన్నది.
ఓ అంటే కొంచెం బిగుతుగా పట్టుకుంటున్నారు. అవునవును, ఓకే ఓకే, స్లో కొంచెం టైం తీసుకొని చెక్ చేయండి, నిదానం చేయండి. అవునవును, చూడండి ఫ్రెండ్స్, డాక్టర్ చెక్ చేస్తున్నాడు. చెక్ చేసేది కూడా మనకి చూపెడుతున్నాం మన ఛానల్లో. చూడండి, ఒకవేళ ప్రెగ్నెంట్ ఏమైనా ఉంటే చూసుకుంటే డాక్టర్ డాక్టర్ గారు ఉందా? ఇదైతే కన్ఫామ్గా తెలియట్లేదు ఫ్రెండ్స్, చూస్తా అని చెప్తున్నాడు. ఫైవ్ మంత్స్ ఉంటే అసలు అయితే యాక్చువల్లీ తెలియాలి. టూ టైమ్స్ చెక్ చేసినాడు, మళ్ళీ చెప్తా అంటున్నాడు మళ్ళీ ఒకసారి. చూడండి, ఇది అన్న అయితే అరవై ఐదు వేలు పెట్టి తీసుకున్నాడు. చూడండి పడ్డా. ఇంకొక దూడ అయితే చూపెడుతున్నా ఫ్రెండ్స్. అన్న రైతు కొన్నాడంట. మీకు రేట్లు తెలియటానికి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, రైతు కొన్నాడు, మనకి ఏం రేటు కొన్నాడు, వాళ్ళు ఏం రేటు చెప్పినారు, పళ్ళు వేసిందా లేదా, ఏం బ్రీడు, ఎట్లా ఏంది అనేది అన్నని తెలుసుకుందాం. ఏ ఊరు అన్న మీదే? ఏ ఊరు?
కోటరామ్ సార్, కోలార్ దగ్గర.
కోలార్ దగ్గరనా? కొన్నావా ఈ దూడని?
కొన్నాను.
ఎంత కొన్నావు?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలు. ఇలా రేట్ ఎక్కువ కదా. ఇది ఏంటి బ్రీడ్? బ్రీడ్ ఏంటి?
ఏమైనా
ఎంత కొన్నారు?
ఏ ముప్పై వేలు.
ముప్పై వేలు. అన్న ముప్పై ఐదు వేలు అంటున్నాడు.
ఏ ముప్పై వేలు కొన్నట్టు.
ముప్పై వేలు కొన్నావు. ఏ పళ్ళు వేసిందా?
మళ్ళీ లేవు లేవు.
పళ్ళు లేవు. చూడుదా ఏమైనా? చూడేం లేదు. చూడండి, ముప్పై వేలకు కొన్నాడు అన్న. ముప్పై వేలు. చూడండి బ్రీడ్ ఎలా ఉంది. రైతులకు కనుక్కుందాం రేట్లు ఒకవేళ ఏమైనా చెప్తే. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇంకా జనాలు ఎలా ఉన్నారు. మీకోసం వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఆవులు కాళ్ళు దొక్కుతున్నాయి, అన్ని దొక్కుతున్నాయి, దూడలు దొక్కుతున్నాయి, అయినా కానీ తీస్తున్నా. మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మనకు కొంచెం హెల్ప్ఫుల్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేయడం వల్ల.
నువ్వేం పట్టుకోతా బాబు, నువ్వు వ్యాపారస్తుడా?
సైజులు అండి చూడండి
నువ్వుంటే వ్యాపారస్తుడా?
బాగున్నాయి. బ్రీడ్లు అయితే జబర్దస్త్ ఉన్నాయి. బ్రీడ్లు కూడా అయితే మనకి బాగున్నాయి.
చూసి అన్ని తిరిగా వచ్చింది అదాడు వాడెవడో ఈకున్నా అది కూడా తగ్గింది పళ్ళు.
బ్రీడ్ పరంగా, సైజు పరంగా కూడా బాగుంది. చూడండి కలర్లు హెవీ సైజులు, మంచిగా దిట్టంగా మంచిగా మేపినారు.
నాలుగు పళ్ళకి నీకు పెట్టుకో దూడ్లు నాలుగు పళ్ళు దూడు లేదేమో దూడు లేదేమో.
చూడండి ఫ్రెండ్స్, సైజులు ఎలా ఉన్నాయి ఏంటి అసలు ఏంది వాటి పొజిషన్ ఏంది, ప్రెగ్నెంటా అసలు ఏంటి దూడలా ఏంది అనేది కనుక్కుందాం అన్నని.
పై అది
చూడండి బ్రీడ్లు ఎలా ఉన్నాయి, మంచిగా మేపినారు. మేపటం అయితే ప్రెగ్నెంట్ ఉంటే బాగుంటాయి ఇవైతే.
ఇరవై ఇరవై ఇరవై
ఒకవేళ ప్రెగ్నెంట్ లేకపోయినా ఇవైతే హీట్కి వస్తాయండి. చూడండి చూద్దాం, అన్ననైతే కనుక్కుందాం రేట్లు ఏం చెప్తున్నాడో. ఒకసారి చూడండి సైజు ఎంత సైజు ఉంది, రెండు బాగున్నాయి. హెడ్లు గిడ్లు క్వాలిటీ గిల్టీ అంతా బాగుంది. అంతా కూడా అంత బాటం గీటం అంతా బాగుంది, సైజు కూడా. అన్న అయితే ఏం చెప్తున్నాడు? నమస్తే అన్న, ఏం చెప్తున్నావు రేటు ఒక్కోదానికి?
ఒక లక్ష అరవై ఐదు వేలు.
ఒక లక్ష అరవై ఐదు వేలు జత.
జత.
ఒక్కొక్కటి అయితే
ఒకటి అయితే ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఐదు ఎనభై ఐదు చెప్తున్నావు. ఇది ఏమన్నా ప్రెగ్నెంట్ అన్న? ఇవి
లేదు, రెండు నెలలు అయింది తీసుకో, సెవెన్ తీసుకొని.
సెవెన్ ఇప్పించినావు కానీ కన్ఫామ్ అయితే ఇంకా నువ్వు చెక్ చేయలేదు నువ్వు.
కన్ఫర్మ్ అయితే లేదు, చెక్ చేయలేదు.
ఓకే, ఏం బ్రీడ్ లేదన్న ఇవి?
హెచ్ఎఫ్ బ్రీడ్లు ఇది జర్మనీ, ఇది హెచ్ఎఫ్, ఇది జర్మనీ.
ఇదైతే హెచ్ఎఫ్ అన్న,
ఇదైతే హెచ్ఎఫ్, ఇదైతే జర్మనీ.
ప్యూర్ అన్న ఏమన్నా క్రాస్ ప్యూర్.
ప్యూర్ ప్యూర్.
ఇదైతే ప్యూర్ అంట, హెచ్ఎఫ్ అంట. చూడండి ఎట్లుందో. ఒక లక్ష అరవై ఐదు వేలు అన్న ఈ రెండు జత. అన్న అయితే ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాడు జత. సైజులు ఉన్నాయి. ఇంజక్షన్లు అయితే ఇప్పించారంట కానీ ఇది కన్ఫామ్ అయితే అన్నకి కూడా తెలియదంట. ఒకవేళ అదృష్టం మనకి ఉంటే, లేకుంటే లేదు. ఫ్రెండ్స్ చూడండి, ఇది జర్మన్ అన్న, జర్మన్ బ్రీడ్.
అవును,
ఇది చూడండి, జర్మన్ బ్రీడ్ అంటున్నాడు అన్న అయితే. మనకి వైట్ ఉంది, హెవీ సైజ్ ఉంది. చూడండి బాగుంది క్వాలిటీ అయితే. ఒకవేళ రేటు పోయినా కొనుక్కుంటా అంటే ఇలాంటి బ్రీడ్లు అయితే చూడండి ఒక డెబ్బై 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 ఐదు వరకు వస్తుంది అనుకుంటా నేనైతే. ఒకవేళ అన్న అయితే ఏమంటారో చూద్దాం. ఈ ఫైనల్గా ఎంతవరకు వస్తానా మనకి?
ఫైనల్ ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు అంటే డెబ్బై రెండున్నర డెబ్బై రెండున్నర పడుతున్నాయి. ఓకే తీసుకోవచ్చు ఫ్రెండ్.
రెండు నెలలు అయింది.
డెబ్బై డెబ్బై రెండున్నర అన్నారు. ఒకవేళ రెండు నెలల ఇంజక్షన్ వేయించి ఒకవేళ సక్సెస్ అయితే మనకి ఇవి అయితే లక్ష ముప్పై లక్ష నలభై లక్ష యాభై వరకు అయితే ఉంటాయి వీటి రేట్లు అయితే, నాకు తెలిసిన ఎక్స్పెక్టేషన్.
నాలుగు
ఇవేనా పళ్ళు వేసినాయనా?
రెండు రెండు బళ్ళు.
రెండు పళ్ళ? రెండు రెండు పళ్ళు రెండు పళ్ళు అంటున్నాడు అన్న అయితే. చూడండి పళ్ళు అయితే పళ్ళు వేసినాయి అంటున్నాడు. ఇంకా లేతగానే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి. లెగ్గులు చూడండి ఒకసారి అయితే బాగున్నాయి క్వాలిటీలు, ఎగ్దమ్ ఉన్నాయి క్వాలిటీలు అయితే బాగున్నాయి బ్రీడ్లు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి ఎవరైనా కావాలంటే అన్న దగ్గరికి రండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా బ్రీడ్ బాగుంది. ఒకసారి అన్న ఏంది అసలు దీని పొజిషన్ ఏందో ఒకసారి కనుక్కుందాం. అన్న పోతున్నాడు, సరే ఏంది కొన్నాడా లేకపోతే అమ్మ నీకున్నాయా ఏంటి అసలు కనుక్కుందాం. బ్రీడ్లు బాగున్నాయి చూడండి, చూడండి బ్రీడ్లు చూడండి, బ్రీడ్లు అయితే బాగున్నాయి. చూడు అన్న కొన్నాడంట ప్రేమతోని అన్న హెచ్ఎఫ్ దూడలు.
Fifty five five five
ఏం రేటు పడినాయో ఏందో ఒకసారి అయితే కనుక్కుందాం. అన్న ఏ ఊరు నుంచి వచ్చినాడు, ఎట్లా కొన్నాడు, ఎవరు ఇప్పించినారు ఏంది అనేది ఒకసారి ఎట్లా ఏంది అనేది కనుక్కుందాం.
ಆ ಕಡೆ ಇದ್ದಿದ್ದು ಹ್ಮ್ ನಲ್ವತ್ತೇಳು.
దూడలు అయితే ఏ ఊరు నుంచి వచ్చినాడో కూడా కనుక్కుందాం. సార్ చూడండి ఫ్రెండ్స్, మీకోసం అవగాహన కోసం ఇవి అన్న ఈ రెండు దూడలు నువ్వే కొన్నావా? ఎంత కొన్నావు అన్న దూడలు?
అన్న ఇది నలభై ఏడు, అది యాభై ఐదు.
ఓ ఇది నలభై ఏడు వేలు అన్న. పళ్ళు వేసింది అన్న ఇది?
రెండు పళ్ళు రెండు
రెండు పళ్ళు. పొలం ఏమైనా ఉందా దీనికి?
లే.
పొలం ఏం లేదు, ఎంటీ దూడలు. నలభై ఏడు వేలున్నారా? నలభై ఏడు వేల?
ఇది ఇది యాభై ఐదు, అది నలభై ఏడు.
ఇది యాభై ఐదా? ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అన్న అయితే యాభై ఐదు వేలు చెప్తున్నాడు మనకైతే. అన్న అయితే కొనుక్కున్నాడు. ఇది నలభై ఏడు వేలేనా? ఇదైతే నలభై ఏడు వేలు అంట. చూడండి, ఇది కూడా రెండు పళ్ళేనా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు అంట. ఇవి కూడా చూడండి, కాళ్ళు వీళ్ళు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఏ ఊరు నుంచి వచ్చినావు నాన్న? ఏ ఊరు మంది?
ఇక్కడే పల్లి
పల్లి దగ్గర ఆంధ్ర లేదా
చింతామణి ఇంకా పదిహేను కిలోమీటర్లు అవుతుంది.
కర్ణాటక స్టేటేనా?
అవును,
ఓకే అన్న, ఏం మేపుకోనికేనా మళ్ళీ అమ్మనీకా?
మేపుకొని
మేపనీకే. ఈ ఇప్పుడు ఏమైనా హీట్కి వచ్చినాయంట అడిగినావా?
ఇది సెవెన్ ఇప్పించిండారంట. సెట్ అయ్యిండేది, సెట్ కాకుంది మా వాళ్ళు లేదు.
గ్యారెంటీ లేదు, గ్యారెంటీ లేదు.
అవును,
మళ్ళీ మనం వస్తే సెమన్ వేయించుకోవాలి అంతే కదా. ఓకే చూడండి ఫ్రెండ్స్, దూడలు అయితే క్వాలిటీ అయితే బాగున్నాయి. అన్న అయితే తీసుకున్నాడు, కొద్దిగా రేటు పర్లేదు.
వాడు
ఒక దూడ ఒక దూడ అయితే యాభై ఐదు వేలు అంటే అది కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. నలభై ఐదు వరకు అయితే బెటర్ అనిపించింది నాకు.
యూట్యూబ్ చేసుకుంటాను మీడియా.
చూడండి క్వాలిటీలు అయితే బాగున్నాయి. ఒక పుట్ట దింపుదాం మంచి కూడా.